నిరంతరం బిజీ బిజీగా ఉండే జర్నలిస్టులకు క్రీడా పోటీలు నిర్వహించడం ద్వారా వారికి మానసికోల్లాసం కలగడంతో పాటు తోటి జర్నలిస్టుతో స్నేహభావం పెంపొందుతుందని సిద్దిపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రంగాచారి అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడా పోటీలలో వంద మందికి పైగా జర్నలిస్టులు పాల్గొనడం అభినందనీయమన్నారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా గత వారం రోజులుగా కొనసాగిన జర్నలిస్టుల క్రీడా పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు రాజిరెడ్డి, కత్తుల శ్రీనివాసరెడ్డితో కలిసి రంగాచారి విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వివిధ పత్రికలు, ఛానళ్లో పనిచేస్తూ నిరంతరం పని ఒత్తిడిలో ఉండే జర్నలిస్టులకు క్రీడా పోటీలు ఆట విడుపు వంటివి అన్నారు. క్రీడా పోటీల్లో పాల్గొన్న అన్ని జట్ల క్రీడాకారులు పోటాపోటీ ప్రదర్శన కనబరచడం సంతోషంగా ఉందన్నారు. క్రీడా పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులందరూ క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని అభినందించారు. క్రీడల్లో గెలుపోటములు ముఖ్యం కాదని, క్రీడల్లో పాల్గొనడమే ఒక గెలుపులా భావించాలని క్రీడాకారులు ఉత్సాహం నింపారు. ఇక నుండి ప్రతి సంవత్సరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు క్రీడా పోటీలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు బబ్బూరి రాజు, ఐత శ్రీనివాస్, రఘు, మజ్జు, సంజీవ్ రెడ్డి, సతీష్ పలువురు పాల్గొన్నారు.
టగ్ ఆఫ్ వార్, క్యారమ్స్ ఇట్లా వివిధ రకాల క్రీడలు జర్నలిస్టులకు నిర్వహించడం జరిగింది. సిద్దిపేటలో వీళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమానికి, ఈ క్రీడా పోటీలకు మేము ప్రత్యేకంగా సిద్దిపేట ప్రెస్ క్లబ్ పక్షాన, జిల్లా జర్నలిస్టు యూనియన్ పక్షాన ఈ టీమ్స్ అందరికీ, నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇందులో విజేతలైనటువంటి అటు క్రికెట్ టీమ్స్ కావచ్చు, రన్నర్గా నిలిచిన వాళ్ళు కావచ్చు, మొత్తంగా ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్న జర్నలిస్ట్ మిత్రులందరికీ కావచ్చు, ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఒరవడిని, వీళ్ళు ప్రారంభించినటువంటి ఈ ఒరవడిని భవిష్యత్తులో కూడా ముందుకు తీసుకువెళ్ళడానికి మా వైపు నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
వర్కింగ్ జర్నలిస్టుల నేతృత్వంలో నిర్వహించినటువంటి క్రీడా పోటీలు వారం రోజుల పాటు విజయవంతంగా కొనసాగించినారు. క్రికెట్, తర్వాత టగ్ ఆఫ్ వార్, క్యారమ్ తదితర పోటీలు నిర్వహించి ఆ క్రీడలను వారిలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చిన తోటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఇది మునుముందు కూడా ఇలా కొనసాగాలని కోరుకుంటూ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా రెట్టింపు స్థాయిలో ఈ క్రీడలు నిర్వహించుకుందామని చెప్పి కోరుకుంటూ ఈ క్రీడా పోటీలో పాల్గొన్న తోటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా నా యొక్క వ్యక్తిగత అభినందనలు తెలియజేస్తున్నాను.